హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. బాగున్నారు అందరూ? నేను ఆ ఆలు బజ్జీ కమలా జ్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ కమలా జ్యూసు ఎలా చేయాలి అనేది నేను వీడియో పెట్టాను. ఆ వీడియోలో నేను వాయిస్ ఓవర్ కూడా ఇస్తాను. కాకపోతే మీకు ఇలా వీడియో చేద్దామనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను, సరేనా? ఆ వాయిస్ ఓవర్ వినండి, అంతా క్లియర్గా పెట్టాను, అది చూడండి. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, కమలా జ్యూస్ అండి.
అవకాశం కల్పిస్తున్నారు. ఇక్కడ అంటే డిపార్ట్మెంట్లో మొత్తం పన్నెండు డిపార్ట్మెంట్లలో పూర్తిగా మొత్తం.
కమలా జ్యూస్తో మీ ముందుకు వచ్చేసాను చూడండి. ఈ కమలా కమలాలు దొరుకుతాయండి, బయట దొరుకుతాయి కదా. ఈ కమలాలు తీసుకుని బాగా ఇది చేయాలి, రసం తీయాలి. అన్నీ ఒక సిక్స్ కమలాస్ తీసానేమో, అన్నీ అలా తీసుకోవాలి. తర్వాత ఆ జ్యూస్ అయిపోతుంది. ఇప్పుడు ఆలు బజ్జీ, ఆలు సన్నగా తరుక్కోవాలి. ఈ కొబ్బరి తురిమే దాంతో సన్నగా తురమాలి ఆలూని. అలా తురిమి సన్నగా అక్కడ బజ్జీలు చూపించాను చూసారా, ఆలు ముక్కలు ఇలా నూనెలో వేసుకుని ఇలా నూనెలో వేసుకుని మామూలు బజ్జీ పిండే, బజ్జీ పిండిలాగా కలిపేసుకుని ఆ నూనెలో వేసి తీసేసుకోవడమే, అంతే, ఈజీనండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో, చివరి వరకు వీడియో చూడండి. అదిగోండి పచ్చడి కూడా చేశానండి, శనగపప్పు పచ్చడి చేశాను.